గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పరిధిలో మీరు ఉండే అవకాశం ఉందా సార్? ప్రధానంగా అయితే తీన్మార్ మల్లన్న పేరు వినిపిస్తుంది. ఒకవేళ మీ మీ పేరు లేకుంటే మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందా?
రెండు వేల పదిహేనుల తీన్మార్ మల్లయ్య గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. రెండు వేల మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి రెండుసార్లు ఆయన ఓటమి పాలయ్యారు. ఈసారి ఆయన స్ట్రాంగ్గా ఎమ్మెల్యే టికెట్ అడిగింది కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయిన తర్వాత. ఆయన నేను నేను అనుకుంటా ఎమ్మెల్సీ పోటీ చేయడు అని నేను అనుకుంటున్నా. ఆయన ఎంపీ పోటీ చేస్తారు అనుకుంటున్నా, లేకుంటే ఎమ్మెల్సీగా నామినేటెడ్ ఎమ్మెల్సీ ఏమైనా తీసుకుంటుండొచ్చు. కానీ ఎమ్మెల్సీకి ఆల్రెడీ రెండు సార్లు ఓడిపోయింది కాబట్టి పోటీ చేయడు. అంటే పెద్ద ఊపు ఉన్నప్పుడు, ఆయన పేరు బాగా గట్టిగా మార్కెట్లో ఉన్నప్పుడే ఇదైంది అనుకుంటున్నా. ఈసారి మాత్రం మా పోటీ చేయడు అని నేను అనుకుంటున్నా. ఎవరు ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ నా పేరు ఖచ్చితంగా ప్రకటిస్తుంది అనే నమ్మకం నాకుంది. నేను ఖచ్చితంగా బ బరిలో ఉంటున్నా, నేను ఖచ్చితంగా నేను కంటెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా నేను నిలబడుతున్నా. ఎందుకంటే నేను అన్ని దాదాపు ఈరోజు రేపు ఇవన్నిటి కూడా ఈ అన్ని సబ్జెక్ట్ నిష్పక్షపాతంగా, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈరోజు తెలంగాణ దాదాపు ఐదు వందల ఐదు లక్షల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల అప్పులు. ఈ అప్పులు ఇంకో ప్రధానంగా ఈ అప్పుల చిట్టా కూడా కంప్లీట్ నేనే బయటికి తీసిన. ఎక్కడెక్కడ ఏమేమి కుదబెట్టిండ్రు ఏంటి అనేది ఆ రోజు నేను బయటికి తీసి ఆర్బీఐ గవర్నర్ బాంబేకి వెళ్ళి నేను కేసు ఫైల్ చేయడం జరిగింది. దాదాపు నూట డెబ్బై తొమ్మిది కేసులలో అనేకమైన ఏది హరిత ఇప్పుడు హరితహారం కానీ ఇవన్నిట్లలో కూడా స్కాములు జరిగినాయని మేము పెట్టినాము. ఈరోజు ప్రజలకు నేను జవాబుదారీగా ఉన్నా, ప్రజలకు కాంగ్రెస్ పార్టీ రేపు అధికారంలో వస్తుంది, సమస్యలన్నీ తీరుతాయి, నీళ్లు నిధులు నియామకాలు ఏ విధంగా కల్వకుంట్ల కుటుంబం దోపిడీ చేసిందో అవి తిరిగి నేను ప్రజల వద్దకు చేర్చడానికి కాంగ్రెస్ పార్టీ అధికారం ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి మేము వాగ్దానం నేను ప్రజలల్లో తిరిగినప్పుడు, ఈ కేసులు వేసినప్పుడు ప్రజలల్లో తిరిగినప్పుడు ఇవన్నీ చెప్పడం జరిగింది. ఈరోజు నేను నాకు ఇప్పటికీ మేము మొన్న ఎమ్మెల్యేగా ప్రయత్నం చేసినా రాలేదు. తర్వాత నేను అనేకమైన పార్టీ పదవుల కోసం ఏవి కూడా రాలేదు. కానీ ఖచ్చితంగా ఎమ్మెల్సీ మాత్రం నేను నిలవాల్సిన పరిస్థితి అనేది అనివార్యం. అది ఖచ్చితంగా నేను నిలబడాల్సిందే, నాకు వేరే ఆప్షన్ లేదు. ఎందుకనంటే రేపు నేను ఈరోజు మొన్న జెంకో విద్యార్థులు మా ఎగ్జామ్ క్యాన్సిల్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఎలక్షన్స్లో పనిచేసారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి, వాళ్ళ వాళ్ళ బాధ్యతగా నిలబడ్డా. వాళ్ళతోని ఎవ్వరు కూడా ఏ అధికారి కూడా వాళ్ళకు వాళ్ళ మొర విననప్పుడు వాళ్ళ తరపు నిలబడి ఈరోజు వాళ్ళ ఎగ్జామ్ క్యాన్సిల్ చేసి తిరిగి మళ్ళీ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే పరిస్థితి. నలభై ఆరో జీవో కూడా కానిస్టేబుల్ నలభై ఆరో జీవో కూడా మేము అది డ్రాప్ చేయించే ప్రయత్నం చేపిస్తాము. అంతేకాకుండా మొన్న దినాన ఏది ఈ క్వశ్చన్ పేపర్ ఏదైతే ఈ గ్రూప్స్ పేపర్ అమ్ముడు పోయిందో, ఈరోజు ఇంకోటి మీరు జరగలేదు, జనార్దన్ రెడ్డి టిఎస్పిఎస్ రిజైన్ చేసిండు చైర్మన్. నిన్న గవర్నర్ గారు ఆమోదించారు. అంటే ఇప్పుడు ఆయన చైర్మన్ బోంగానే జరిగిన తప్పిదాలను బోలే కదమ్మా, ముప్పై లక్షల మంది జీవితాలతో ఆడుకున్నారు వాళ్ళు ఆ కమిటీ. ఇది గంట చక్రపాణికే జరిగింది. ఈరోజు ప్రభుత్వం పైన ఉన్న ప్రధానమైన అంశం ఏంటంటే ఈరోజు పరీక్ష రాస్తే నాకు నౌకరు వస్తుందా అనే క్వశ్చన్ మార్క్ ఈరోజు విద్యార్థులలో ఉన్నది. ప్రధానమైన క్వశ్చన్ ఏంటంటే నాకు రేపు నేను జెంకో ఎగ్జామ్ రాస్తా, లేకుంటే గ్రూప్ వన్ ఎగ్జామ్ రాస్తా, గ్రూప్ టూ ఎగ్జామ్ రాస్తా, గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ రాస్తా, ఈ పరీక్ష రాసినాక నాకు నౌకరు వస్తుందా అనే ప్రశ్న ఈరోజు ఈ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగులు ఉన్నారో చాలా బలంగా ఈరోజు వాళ్ళ గుండెల్లో నాటకపోయిన ప్రశ్న ఇది ఉన్నది. కాబట్టి మనము ఖచ్చితంగా రేపటి దినాన గంట చక్రపాణికెళ్ళి మొన్నటి దాకా అంటే రెండు వేల పద్నాలుగుకెళ్ళి ఇప్పటి వరకు జరిగిన ప్రతి నియామకాల పైన దర్యాప్తు చేయాలి, సిఐడి దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉన్నది. నేను ఇవన్నీ కూడా ఈ రోజు కూడా నేను నిరుద్యోగుల తరపున నేను నిలబడ్డా జనా కాబట్టి నేను జనార్దన్ రెడ్డి పైన కూడా ఎంక్వైరీ జరగాలి, వీళ్ళందరినీ కఠినాటి కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఈ ఈ దుర్మార్గులు వీళ్ళు అందరూ కలిసి దాదాపు ముప్పై లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నారు. థర్టీ ల్యాక్స్. నేను ఈరోజు పోటీ చేయాల్సిన అవసరం ఏముందంటే ఈరోజు నిరుద్యోగులైనా లేకుంటే స్కాలర్స్ అయినా ఈరోజు పిహెచ్డికి వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో పిహెచ్డి నియమ నిబంధనలు అన్ని ఇష్టం వచ్చినట్టుగా వైస్ ఛాన్సలర్ పెంచారు, ఫీజులు పెంచారు. అట్లా అందరికీ అందుబాటులో విద్యను అందరికీ అందుబాటులో లేకుండా చేసే ప్రయత్నం చేసింది. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ పరిస్థితి కూడా అదే. ఈరోజు చాలా అంశాల పైన మేము నిలబడాల్సిన అవసరం ఉన్నది విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ సపోర్ట్గా. అందుకనే ఎమ్మెల్సీకనే ఖచ్చితంగా పోటీ చేయడానికి ముందుకు వస్తున్నా. ఈ అందరి సెక్షన్స్కు ఒక ప్రశ్నించే గొంతు, bakka judson ప్రశ్నించే గొంతు అనే టైటిల్తోనే నేను ప్రజలలో పోతున్నా. ఖచ్చితంగా నేను నిలబడుతున్నాము, అది కన్ఫామ్. అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిలబడతా, కాంగ్రెస్ పార్టీగా పోటీ చేస్తా. పోటీ చేసుడు అన్యాయం, బ్యాలెట్ పేపర్ నా పేరు మాత్రం పక్క.
ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది సార్?
ఈరోజు దేశంలో మొన్నటిదాకా రాష్ట్రంలో చూసినాం, ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారు పూర్తిగా పోలరైజేషన్, ఓటు పోలరైజేషన్ రాజకీయాలు చేశారు. ఈ పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా అట్నే ఉంది. నాకు ఒక వర్గం వద్దు. ఇప్పుడు మణిపూర్లో మీరు ఆడ మైతీస్ మధ్యలో జరుగుతున్నటువంటి రెండు వర్గాల మధ్యలో జరుగుతున్నటువంటి దాన్ని, కుకీస్ మధ్యలో జరుగుతున్న దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు అక్కడ ఓటు ఓట్ పోలరైజేషన్, కొన్ని రాష్ట్రాల్లో హిందూ ముస్లిం పోలరైజేషన్, ఈ దేశానికి అన్ని ప్రయో ఒక దిక్కు ఇది పబ్లిక్ మధ్యలో పెట్టేసి తక్కిన ఆర్థిక సంబంధమైన అన్నిటిని కూడా ఈరోజు ఏది అంబానీ కానీ అదానికి కానీ వాళ్ళకి కట్టబెట్టారు.
కుకీస్
ఈరోజు టెలికాం ప్రైవేటైజేషన్ అయిపోయింది, ఎయిర్పోర్ట్లు ప్రైవేటైజేషన్ అయిపోయింది, ఎల్ఐసి దాదాపుగా ప్రైవేటైజేషన్ అయిపోయింది, షిప్పింగ్ ప్రైవేటైజేషన్, రైల్వేస్ ప్రైవేటైజేషన్ అయిపోయింది, బ్యాంకింగ్ వ్యవస్థ ప్రైవేటైజేషన్ అయిపోయింది. ఈరోజు ఆంధ్రా బ్యాంక్ అనే టైటిల్ లేకుండా చేసేసింది. ఈరోజు మొత్తము మనకు సంబంధించినటువంటి కాక బయట బిఎస్ఆర్బి ఎగ్జామ్ కంప్లీట్ ఇది అయిపోయింది. ఆర్ఆర్బి ఎగ్జామ్స్ అసలు ఉంటలేవు, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఎగ్జామ్సే ఉంటలేవు అసలు, స్టాఫ్ సెలక్షన్ కమిటీ బోర్డులు లేవు. ఈరోజు నిరుద్యోగం అనేది ఏమన్నా నిరుద్యోగులు ఉద్యోగం అడిగితే మనకు హిందూ ముస్లిం ఒకటి పోలరైజేషన్ తీసుకొస్తుందో లేకుంటే ఇవన్నీ చూసి కూడా ఈరోజు పది సంవత్సరాలు వాళ్ళు ఓపిక పట్టారు, పది సంవత్సరాలు సెంటిమెంట్లో పోయారు. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ యూపీఏ ఏదైతే ఇప్పుడు ఇండియా ఏదైతే కూటమి ఏర్పడ్డదో ఆ కూటమి అత్యధికమైన సీట్లు వస్తాయి. ఈరోజు అందులో బాగా కాంగ్రెస్ పార్టీకి మొన్న వచ్చిన సీట్ల కంటే మొన్న కొన్ని సీట్లు క్యాండిడేట్లను బరాబరి వల్ల కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల డెబ్బై ఐదు కాకుండా అరవై ఆరు సీట్లు వచ్చినాయి. యాక్చువల్గా డెబ్బై ఐదు సీట్లు కావాలి. ఆ డెబ్బై ఐదు సీట్లలో యావరేజ్ మనం ఈరోజు చేసుకుంటే ఖచ్చితంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పన్నెండు సీట్లకు వెళ్ళి పదికి వెళ్ళి పన్నెండు సీట్లు పక్కా వస్తాయని చెప్పేసి నాకు పూర్తి విశ్వాసం ఉందమ్మా. బీజేపీకి అదే రెండు సీట్లు వస్తాయి, ఒకటో రెండు సీట్లు, అంతకుమించి వాళ్ళకి రావు. బీఆర్ఎస్ పార్టీ మొత్తం గ్రాఫ్ పడిపోయింది. ఓల్డ్ సిటీలో కూడా ఎంఐఎం ఎన్నికలు మొన్నటికంటే మీకు యాకుత్పురాల బహ యాకుత్పురలో కానీ బహదూర్పురలో కానీ రెండు మూడు అసెంబ్లీలో వారు పూర్తిగా తక్కువ ఓట్లతోని వారు గెలవడం జరిగింది. కాబట్టి వచ్చే రోజులలో ఖచ్చితంగా పదికెళ్ళి పన్నెండు సీట్లు అయితే పక్కా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ వస్తాయనే ఆశాభావం మాకుంది.